కేడము రెండు ఒకటే ఏంటంటే ప్రొటెక్ట్ చేసుకోవడానికి వాడిది శత్రువు మనల్ని అటాక్ చేయడానికి వచ్చినప్పుడు అది ఈ డాల్తో అడ్డుకుంటారు సాధారణంగా డాల్ అనేది చేతి తల్లించుకుంటారు కత్తి పట్టుకుని యుద్ధం చేసినప్పుడు డాల్తో ఫైట్ చేస్తారు అవతల వారు యుద్ధంకి మనం కత్తి విస్తున్నప్పుడు ఇలా డాల్తో అడ్డుతాం ఇట్లా దేవుడు అంటున్నాడు ఇలా నీ జీవితంలో రాత్రి అనగా ఎల్లవేళలా లేదా నీ జీవితంలో పగలు పరిస్థితులు వచ్చిన రాత్రి పరిస్థితులు వచ్చిన అటువంటి పరిస్థితులలో దేవుడు వాక్యమే నీకు ఏ రీతిగా ఉంటుందంట డాలుగా ఉంటది డాలుగా ఉండడం అంటే శత్రుని ఎదురుకు వచ్చినప్పుడు నువ్వు అడ్డుకోవడం ఈజీగా ఎలా అయితే నీకు డాలు ఉపయోగపడతారో ఆ రీతిగా దేవుడి వాక్యం నిన్ను ప్రొటెక్ట్ చేస్తాను అన్నాడు అయితే మరి కేడము అనేందుకు ఎందుకు అంటున్నాడంటే సమ్టైమ్స్ శత్రు మన దగ్గర మన దగ్గరకు వచ్చి కొడితే కత్తితో కొడతాడు దగ్గరకు వచ్చి కొడితే అడ్డుకుందాం అంటే శత్రువు కొన్నిసార్లు మన దగ్గరకు వచ్చి ఇబ్బంది పడతాడు కొన్నిసార్లు డాలు పనికిరాదు ఎందుకనంటే శత్రువు దూరం నుంచి బాణాలు విసురుతాడు ఈటేలు విసురుతాడు అప్పుడు మనకి డాలును మనం ఇలా తిప్పేసరికి దొరికిపోతాడు ఆ సైనికుడు అందుచేతనే సైనికుడు ఏం వాడుతాడు దూరం నుంచి వచ్చే శత్రువుని ఎదుర్కోవడానికి కేడేను వాడుతారు కేడెము అంటే ఇట్స్ లైక్ ఎ డాల్ డాల్ లాగా ఉంటది కానీ పెద్ద లా ఉంటది దాన్ని భూమిలో ఎద్దు భూమిలో పాతి దాని వెనకతలు దాగుంటాడు సైనికులు అందుచేత ఎక్కడి నుంచి కూడా శత్రువు ఈ కేడెము వెనకాతలు ఉన్న వాడిని అటాచ్ చేయలేదు పవర్ ఆఫ్ కేడీ అది కేడీ యొక్క పవర్ అందుకే దేవుడు అంటున్నాడు ఏ పరిస్థితులలోనైనా ఆయన సత్యం అనగా దేవుని సత్యం దేవుడి వాక్యమే మనకి ఏ రీతిగా ఉంటది డాలుగా ఉంటది అంటే దేవుడు అలాంటి ప్రొటెక్షన్ మనకి అంటున్నాడు ఇంకా ఏమంటారు చూడండి అట్లా మధ్యాహ్నం అందు పాడు చేసే రోడ్డు మధ్యాహ్నంలో పాడు చేసే రోడ్లు ఏంటి అంటే రోడ్డు మధ్యాహ్నం లాంటి అంటే మధ్యాహ్నం అంటే దేదీప్యముగా వెలిగే పరిస్థితి మధ్యాహ్నం సూర్యులా వెళ్ళిపోతున్నారా అంటారు చాలా సార్లు అంటే ఆరోగ్యంలో గాని బలంలో గాని చాలా స్ట్రాంగ్ గా ఉంటే ఆ సూర్యు అని అంటాం కానీ రోగం ఏం చేస్తుంది మధ్యాహ్నం లాంటి సూర్యుడిని కూడా పాడు చేసేస్తుంది